యాభై ఎనిమిది నెలలు జగన్మోహన్ రెడ్డి పాలన దోపిడీ, దౌర్జన్యాలు, దుర్మార్గాలు, వంచనకు ప్రతిరూపమని అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ అన్నారు. అద్దంకి పట్టణంలోని ఒకటో వార్డులో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో ఎమ్మెల్యే రవికుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ పాలన వలన రాష్ట్ర ప్రజలకు భవిష్యత్తు ఉంటుందని ఎమ్మెల్యే అన్నారు. ప్రజలకు తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన వెంటనే మహిళలకు సంబంధించిన మహాశక్తి, రైతన్నకు అన్నదాత, యువకులకు నిరుద్యోగ భృతి, బీసీలకు రక్షణ చట్టం, ఇంటింటి రక్షణ, మంచినీటి పథకంతో పాటు రీచ్ కార్యక్రమాలు అమలు చేస్తామని అన్నారు. అద్దంకి నియోజకవర్గంలో తాను నాలుగు సార్ల నుంచి విజయం సాధించానని, అద్దంకి నియోజకవర్గాన్ని తాను అభివృద్ధి చేశానన్నారు. వైసీపీ ప్రభుత్వం ఏమాత్రం అభివృద్ధి చేయలేదని, ప్రజలు వారికి ఓట్లు వేయరని, ఎమ్మెల్యేలను ఒకచోట నుంచి ఒకచోటికి మారుస్తున్నారని ఎద్దేవా చేశారు. ఈ నాలుగు సంవత్సరాల్లో ఒకటో వార్డుని అభివృద్ధి చేశారనుకున్నానని, కానీ ఒక్క పని కూడా చేయలేదని, ఈ చేతకాని ప్రభుత్వాన్ని గద్దెదించాలని తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వచ్చేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. అనంతరం గొట్టిపాటి రవికుమార్ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు.
బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే కార్యక్రమం ద్వారా గడిచిన నిన్న నుంచి మనం అన్ని ఇళ్ళకు కూడా టచ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం మీ అందరూ కూడా తెలియదు ఏం కాదు, రేపు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా ముఖ్యంగా ప్రతి ఇంటికి కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలనేది చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. అదొకటి ఫ్రీగా, ఎందుకంటే వాళ్ళ నిత్యావసర వస్తువులు పెరిగిపోయి చాలా భారమైన పరిస్థితులు ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. దానికోసం ముఖ్యంగా మహిళలకి మూడు సిలిండర్లు ఇవ్వాలనేది ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఎందుకంటే ఈ మధ్య చాలా గ్రామాల్లో నేను తిరిగాను, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కాలనీస్లో ఎక్కువ శాతం మంది, ఎనభై శాతం మంది నాలుగు సిలిండర్లు పడుతున్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకని మనం మూడు ఉచితంగా ఇవ్వాలనేది ఒక మంచి ఉద్దేశం, అది ఒక కార్యక్రమం. అది కాకుండా నేను పోయినసారి ఇక్కడ మన అంబేద్కర్ జయంతి రోజు మాలా మాదిగ సంఘం అధ్యక్షులు వెంకట్రావు గారు, మల్లెల వెంకట్రావు గారు వచ్చారు. ఆ రోజు ఒక విషయాన్ని తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా పిల్లల పేద పిల్లలకి ఒకరికేమన్నా పదిహేను వేలు ఇస్తామని చెప్పారు, మిగతాది ఇవ్వట్లేదు. ఒప్పందం చాలా ఎక్కువ మంది ఇళ్లలో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న ఇల్లు చాలా ఉన్నాయి. ఒకరిని బలికి పంపిస్తే మరొకరిని పనికి పంపించాలనేది ఆయన లేవనెత్తారు. ఆ విషయాన్ని బాబు గారి దృష్టికి నేను కాదు, నాతో పాటు ఇంకా చాలామంది బాబు గారి దృష్టికి తీసుకొస్తే మనం ముఖ్యంగా ఇవాళ సమాజంలో మనం అందించాల్సింది విద్య, వైద్యం.
దానికోసం అని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా మనం రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం అధికారంలో రాగానే ఎంతమంది ఉన్న పిల్లలకి అంతమందికి కూడా మనం ఉచితంగా విద్యుత్ అందించాలనేది, ఉచితంగా ఇది విద్య విద్యను అందించాలనే దానికోసం ఈ ప్రయత్నం చేస్తా. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మనం పదిహేను వేలు ఇవ్వాలనేది బాబు గారి నిర్ణయం తీసుకుంటాం జరిగింది. అదే కాకుండా ఆర్టీసీ జిల్లా ప్రయాణం, జిల్లాలో ఎక్కడ పోయినా ఆర్టీసీ ప్రయాణం ఉచితంగా ఇవ్వాలి. అదే కాకుండా మనం తీసుకెళ్ళి బాపట్లలో వేశారు. మనం దాదాపు ఇక్కడ నుంచి బాపట్ల వెళ్ళాలంటే దాదాపు రెండు గంటల పైన పడుతుంది అనమాట. మనం పోయినసారి లోకేష్ గారు వచ్చినప్పుడు కూడా మనం ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. మాకు పక్కన నలభై నిమిషాలు యాభై నిమిషాల్లో మేము ఒంగోలు వెళ్తాము. అదే మన సంతమాగులూరు రోడ్డు బాపట్ల వెళ్ళాలంటే అడ్డు రోడ్ నుంచి దాదాపు మూడు గంటలు పట్టింది. హైదరాబాద్ ఈజీగా వెళ్ళొచ్చు మనం దానికంటే. దానికని ఖచ్చితంగా మనందరికీ ఈ ప్రాంతంలో ఉన్న అద్దంకి నియోజకవర్గ ప్రజలందరి కోరిక ఏంటంటే ప్రభుత్వం రాగానే మనం మనల్ని తీసుకెళ్ళి ఒంగోలు జిల్లాలో వేయాలనేది తప్పకుండా చేస్తాము. దాంతోపాటు ఉచితంగా బస్సు ప్రయాణం కూడా ఈ ప్రభుత్వం తీసుకు అధికారంలో ఉంటే పది మంది ప్రజలకు మేలు జరుగుతా, ఈ రాష్ట్రానికి మంచి పేరు ఉంటుందా అనేది ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ దేశంలో అన్ని రాష్ట్రాలకి రాజధాని ఉంది, మన రాష్ట్రానికి రాజధాని కూడా లేదు, కనీసం రాజధాని కూడా లేదు. ఎవరిని అడుగుతున్నా ఎక్కడికి వెళ్ళి పని చేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళి ఉద్యోగం చేస్తున్నారంటే అందరూ హైదరాబాద్ పోతున్నాం, బెంగళూరు పోతున్నాం అని చెప్పండి. అదే కనుక మన రాజధాని ఉంటే ఏదైనా పని చేసుకోవడానికి కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, లేకపోతే ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకునే కూలీలు కానీ, మేస్త్రీలు కానీ అందరూ కూడా ఇక్కడికి వెళ్ళి పని చేసుకుంటా ఉన్నారు అనమాట. ఇవాళ అభివృద్ధిని నాశనం చేసి వదిలిపెట్టారు. ఖచ్చితంగా ఆలోచిస్తాను మరొకసారి ఆలోచించి రాబోయే రోజుల్లో చంద్రబాబు గారి నాయకత్వం ఇంకా నాకు తెలిసి ఎనభై రోజుల్లో ఎలక్షన్ ఉంటుంది. అందరూ కూడా ఆలోచించండి. ఆలోచించి చంద్రబాబు గారి నాయకత్వంలో అందరూ కూడా రేపు టిడ్కో ఇల్లు మనం వెయ్యి కాదు, ఈ రాష్ట్రంలో ఇరవై ఒక్క లక్షల టిడ్కో ఇల్లు కట్టించాం మన ప్రభుత్వం. మన దగ్గర వెయ్యి కట్టించాం. ఇంకా తొంభై శాతం పని అయిపోయింది, ఇంకో పది శాతం పని అయితే వెయ్యి మందికి ఇల్లు దొరికాయి అనమాట. అక్కడ వెయ్యి మందికి ఇల్లు దొరికాయి, అవి నాశనం చేసి వదిలిపెట్టేశారు. అట్లా మన అద్దంకిలో కాదు, రాష్ట్రం మొత్తం మీద ఇరవై ఒక్క లక్షల ఇల్లు ఆ విధంగా గృహప్రవేశాలు జరగకుండా ఆపేశారు అనమాట. పోయినసారి ఇప్పుడు నేను వస్తే నేను తిరిగేటప్పుడు ఇల్లు ఇచ్చాం. పోయినసారి మనం ఇల్లు ఇస్తే వాళ్ళు వచ్చి లాస్ట్లో బిల్లు ఆపేసి యాభై వేలు ఇచ్చేసి వాళ్ళ బోర్డు ఒకటి వేసుకున్నారు. తర్వాత కేంద్ర ప్రభుత్వం మేము ఇచ్చే నిధులకు మీరు పేరు వేసుకుంటున్నారని గొడవ చేస్తే దాని మీద స్టిక్కర్ అంటించారనమాట. అంటే ఏ విధంగా వాళ్ళ పరిపాలన ఉందో మీ అందరూ తెలుసు. డూప్లికేట్ ప్రభుత్వం అంతా కూడా, అంతా కూడా దొంగ ప్రభుత్వం అనమాట. ఎవరో చేసినా కూడా మేము చేసామని చెప్పుకోవటం, లాస్ట్లో ఒక బిల్లు ఆపటం, డబ్బులు ఇవ్వటం, మేమే ఇచ్చామని చెప్పి బోర్డులు వేసుకోవటం, ఇది తప్పక ఈ ప్రభుత్వానికి నిజాయితీ లేదు, ప్రజల పట్ల మంచి అభిప్రాయం లేదు. ఈ ప్రభుత్వం మార్కెటింగ్ లా చేసుకుని అబద్ధాలు చెప్పి బటన్ నొక్కుతున్నాం, ఆ నొక్కుతున్నాం అని చెప్పి ప్రజలను మోసగిస్తుంది. ఒకసారి ఆలోచించి మళ్ళీ నిర్ణయం తీసుకోవాలని పేరు పేరున కోరుకుంటూ అందరూ కూడా పేరు పేరున ఉదయపూర్వకాలు ఇంకా వంద.